ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 17/6/2024 సోమవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, ఏకాదశి పూర్తిగా ఉంటుంది. ఇవాళ ఉపవాసం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే సోమవారం కూడా కలిసి వచ్చింది, శుభకరమైనది. అలాగే ఈరోజు అమృత ఘడియలు ఉదయం 6:41 నుంచి 8:27 వరకు. రాహుకాలం ఉదయం 7:24 నుంచి 9:01 వరకు ఉంటుంది. వర్జము రాత్రి 7:51 నుంచి 9:36 వరకు. దుర్ముహూర్తం 2 పర్యాయాలు ఉంది. వాళ్ళ మధ్యాహ్నం 12:43 నుంచి 1:35 వరకు, తర్వాత 3:19 మధ్యాహ్నం నుంచి 4:12 వరకు సాయంత్రం వరకు ఉన్నదన్న విషయాన్ని గుర్తించండి. సూర్యోదయం 5:46, సూర్యాస్తమయం 6:48 వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి బాగా ఉంటుంది. అలాగే ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకునే అవకాశం, మంచి ఉన్నతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈ రోజు మీకు అనుకూలమైన ఫలితాలు కనబడుతున్నాయి. వ్యాపారపరంగా అభివృద్ధి ఉంటుంది. పూలు, పళ్ళు, కూరగాయలు పండించేవారు కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో శుభయోగాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఆర్థికాభివృద్ధి, ఉద్యోగ లాభం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకునే అవకాశం, విద్యార్థిని విద్యార్థులకి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, బ్లాక్ లాగ్ పరీక్ష అంటే బ్యాక్లాగ్ పరీక్షల్లో పరిపూర్ణ విజయం సాధించే అవకాశాలు, నూతన విద్యాప్రాప్తి కొరకు విదేశాలు వెళ్ళడం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫీ లాంటి పరీక్షల విజయం ఖాయం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతంగా ఉంటుంది. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని, అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి అనుకున్న చోటికి బదిలీలు పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణం, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో, స్వదేశంలో కూడా పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు లాభాలు. ఆత్మీయత కలిక, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, శుభకార్య సంబంధ చర్చల్లో సఫలత పొందుకోవడం. ఆర్థిక విషయాలు బాగుంది కాబట్టి ఏదైనా విలువైన వస్తు వాహనాదులు కొనుగోలు చేసే శుభయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యము, ఆర్థిక లాభము, ఉద్యోగ లాభము, విద్యాభివృద్ధి, విదేశీయానము, విదేశాల్లో ఉన్నతమైనటువంటి ప్రయోజనం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందకరమైనటువంటి సంపద, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ఆత్మస్థైర్యంతో ప్రతి వ్యాపారంలో కూడా ముందడుగు వేసే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ, డ్రైవర్లకి, పెయింటర్లకు కానీ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలంగా ఉండబోతోంది. రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల, క్రీడాకారులకి అనుకూలత బాగా ఉండడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. ముఖ్యంగా ఈ share market speculation, communities, crypto currency, bit coins లాభాలు పొందుకోవడం వల్ల అప్పుల బాధ నుంచి విముక్తులవ్వడం, కొత్తగా ఏదైనా స్థలము కానీ పొలము కానీ కొనుగోలు చేసే అవకాశం బలం కనబడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభవంతంగా ఉండబోతోంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశాలు ఉన్నాయి. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉండబోతోంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి సామాన్య ఫలితాలు. అధిక శ్రమ వల్లనే మీరు అనుకున్నటువంటి పని సాధించే అవకాశం. పర్లేదులే అయిపోతుంది, వాడికి ఆ పని చెప్పాను, ఆవిడకి ఆ పని చెప్పాను అయిపోతుంది అనేటువంటి భావన కరెక్ట్ కాదు. ఆ పనిలో మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ఆ పనిలో సాఫల్యత ఉంటుంది. బద్దకించారా మీ యొక్క ప్రతిఫలం మాత్రం దక్కే అవకాశం కష్టం. కాబట్టి ప్రతి పనిలో మీ యొక్క పర్యవేక్షణ, మీ యొక్క విధి తప్పకుంటేనే లాభకరంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా ఏకాగ్రత, సమయపాలన వల్ల మాత్రమే మంచి ర్యాంకులు పొందుకుంటారు. అనుత్తీర్ణులు ఎవరు అంటే ఫెయిల్ అయ్యే అవకాశం లేదు. కానీ బెటర్ ర్యాంక్ పర్సెంటేజ్ రావాలంటే మాత్రం తప్పకుండా మీరు సమయపాలన ఎక్కువగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఇతరుల మీద ఆధారపడకూడదు. అలాగే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదాలన్నీ కూడా సామాన్య ఫలితాలు. పెద్దల అనుభవంతో సూచనలు తీసుకొని మీ స్వీయ అనుభవంతో ఈ రోజు మీకు అనుకూల ఫలితాలు ఉన్నాయి కాబట్టి కొద్ది మొత్తంలో పెట్టుబడి పెట్టండి అని చెప్పడం.
ఎక్కువగా పెట్టుబడి పెట్టి ఎక్కువగా నష్టపోకండి. అత్యాశ అనర్థానికి మూలం, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కూడా లాభాలు బలంగా ఉన్నాయి. ఆశించినటువంటి లాభాలు కాకపోవచ్చు, కానీ చిన్న చిన్న లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా కనబడతాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి పొందుకోవచ్చును. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. రాజకీయ ప్రస్థానంలో అనుకూలవంతమైన శుభయోగం. అలాగే వృత్తి ఉద్యోగాదుల లాభాలు. ప్రమోషన్ రాకపోవచ్చు, కానీ ఉద్యోగంలో ప్రశాంతత, అంటే ఇంతకుముందు ఒత్తిడిని తగ్గించుకోగలిగేటువంటి శుభదినం. మంచి వాళ్ళతో పరిచయం, ఇంట్లో ఏదైనా శుభకార్య సంబంధ చర్చలు సఫలత పొందుకునే శుభయోగంగా చెప్పబడుతుంది. ఈరోజు మీకు సామాన్య ఫలితాలుగా ఉన్నాయి. తప్పనిసరిగా మీరు హనుమంతుడి అష్టోత్తరం, గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే శుభస్థితి కనబడుతోంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి కష్టము, నష్టము, అవమానం, విద్యా ఉద్యోగ భంగం, కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు, మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం, అయిన వారే మోసం చేసే అవకాశం, అనవసరమైనటువంటి నోరు పారేసుకోవడం, ఇతరులతో అపహాస్యపు సంభాషణ, ఇతరులతో అనవసరమైనటువంటి ఖర్చులు, మద్యపాన వ్యసనం మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం. విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడిన, మాస్ కాపీ పాల్పడిన ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని దేవుడు కూడా కాపాడే అవకాశం లేదు తప్పుల దారిలో వెళితే. ఇంకా కొంతమంది తల్లిదండ్రుల మాట పెడిచెవిన పెట్టి ఇష్టానుసారమైనటువంటి చదువును వదిలేసి పక్కదారి పట్టి జుగుప్సాకరమైన వీడియోలు షేర్ చేసుకొని మిమ్మల్ని మీరు ప్రమాదంలో నెట్టివేయడమే కాకుండా తల్లిదండ్రులను కూడా ప్రమాదంలో నెట్టివేస్తున్నారు. జాగ్రత్త. కుటుంబ పరువుతో పాటుగా ఆర్థికమైనటువంటి సంక్షోభం ఏర్పడుతుంది. ఇంట్లో మానసికమైనటువంటి దౌర్భాగ్య స్థితి ఏర్పడుతుంది. కాబట్టి పిల్లలు చాలా జాగ్రత్తగా ఉన్నారు. నా మధ్య మనం పేపర్లో చూస్తున్నాం, సోషల్ మీడియా ఎక్కడో ఏదో గిరిజన ప్రాంతంలో, కొండ ప్రాంతంలో నెట్వర్క్ తీసుకొచ్చేసి వాళ్ళని మంచికి 20% ఉపయోగపడుతున్న 80% నెగిటివ్గా ఉపయోగపడుతుందట. ఫోన్ వీడియోలకి అలవాటు పడ్డారని చెప్పేసి మనకి పేపర్లో, సోషల్ మీడియాలో ఉంటుంది. కొండ ప్రాంతంలో నెట్వర్క్ తీసుకొని ఇంటర్నెట్ సౌకర్యం తీసుకొచ్చి చేసినటువంటి మంచి పని. వాళ్ళు గిరిజనులు వాళ్ళ మతానుసారంగా వాళ్ళ యొక్క పద్ధతిలో ఉంటారు. వాళ్ళు దానిని వాళ్ళకి వస్త్రాలంకరణ చేశారు, కొద్దిగా సెల్ ఫోన్ ఉపయోగించే పరిస్థితి తీసుకొచ్చారు, కరెక్టే. కానీ 80% దాంట్లో వాళ్ళు ఏం చూస్తున్నారంటే ఫోన్ వీడియోలు చూస్తున్నారు. ఇది మన యొక్క అభివృద్ధి, మనం చేసుకుంటున్న అభివృద్ధి ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడుతుంది మనకి. ఎటువంటి స్థితిలోంచి మనం బయటపడగలిగితేనే మంచిది. కాబట్టి ఈ రాశి వారికి అలాంటి అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, లంచగొండలుగా పట్టుబడడం, ఇక boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో, వివాహ సంబంధ చర్చల్లో లేనిపోయిన అవాంతరాలు, చికాకులు, కృత్రిమ సంతానం కోసం ప్రయత్నం చేయకూడదు, పూచికత్తుగా సంతకాలు చేయకూడదు, ఎవరికి ధనం అప్పుగా ఇవ్వకూడదు. అది మీకు తీవ్రమైనటువంటి నష్టాన్ని, కష్టాన్ని కలిగిస్తుంది. చిట్ ఫండ్, ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి నష్టం.
రైతులు మోసపోయే అవకాశం, నకిలీ విత్తనాల బెడద, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారం నష్టం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో నష్టాలు పొందుకునే అవకాశం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం, వ్యవహార భంగం, రసాయన కర్మాగారాల్లో ప్రమాదం, కన్స్ట్రక్షన్లో ప్రమాదం, రైతులు, పెయింటర్లు, కర్షకులు, కార్మికులు జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయండి. సీనియర్ సిటిజన్స్ మోసపోయే అవకాశం. అత్యాశ, ఎందుకు మీకు అత్యాశ? 70 ఏళ్ళు వచ్చాయి, ప్రశాంతంగా రామనామస్మరణ, శివనామస్మరణ చేసుకోవచ్చుగా. అబ్బే లేదండి, ఇంకా మేము కష్టపడాలి. జపాన్లో ఇప్పుడు 90 ఏళ్ళు కష్టపడతారు. కష్టపడండి, కానీ అప్పణంగా వచ్చేదానికి ఆలోచించకండి. రిటైర్ అయినటువంటి బుద్ధి ఉన్నటువంటి జ్ఞానం ఉన్నటువంటి మీరు ఓటీపీలందరికీ పనిచేసి మీ యొక్క ఖాతాని నగదును తస్కరింపజేయడానికి మీరే కారణం. దాన్ని మళ్ళీ గవర్నమెంట్ మీద దుమ్మెత్తిపోయాడు. నువ్వు నీకై నువ్వు తప్పు పని చేసేసి నీకై నువ్వు పొరపాటు చేసుకొని ప్రభుత్వం మీద ఏడిస్తేట్లా? కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఆ స్త్రీమూర్తులు కూడా చూస్తున్న ఈ మధ్య హల్చల్, 20 ఏళ్ళ అమ్మాయిలు మందు కొట్టడం, బండి నడపడం ఎట్లా తయారైపోయింది? దీనికి ఎవరు బాధ్యత వహించాలి? తల్లిదండ్రులమే, మనమే బాధ్యత వహించాలి. పిల్లలు పగదోబడుతున్నప్పుడు ఎర్రగా కాల్చి వాత పెట్టాలి. అటువంటిది మనకి ఇప్పుడు జైళ్ళలో పెడతారు నేరస్తులు రుజువు అయిన తర్వాత. జైల్లో ఏం చేస్తారు? వాళ్ళని నయాన భయాన దండోపాయంతో వాళ్ళని మార్పడానికి ప్రయత్నం చేస్తారు. అదే తల్లిదండ్రులు పిల్లలు చేస్తే తప్పుడు మార్గంలో కేసులు ఎందుకు పెడుతున్నారు మీరు? నాకు అర్థం కాలేదు. కన్న కొడుకు కన్న కూతుర్ని దారి తెచ్చుకోవడానికి వాళ్ళు చేసేటువంటి పనులలో మీకు ఎందుకు ఇబ్బంది అవుతుంది? ఇవన్నీ అడిగేవాడవాడు. నేను ఇలాంటివి చెప్పినప్పుడు ఇంకెవడో కామెంట్ చేస్తుంటాడు. బూతులు మీకు మాట్లాడడం మాకు కూడా వచ్చుతాయి. బూతులు మాట్లాడడం మీ ఒక్కళ్ళకే కాదండి, ఆ రైట్స్ మీ ఒక్కళ్ళే, ఆ రైట్స్ మాకు కూడా ఉంటాయి. కాబట్టి ఒక కామెంట్ చేసే ముందు విచక్షణ జ్ఞానం ఉండాలి. నేను పన్నుకు పన్ను కన్ను కన్నులానే మాట్లాడతాను. నేనేమి ఆ స్వామిని ఈ స్వామిని కాదు, నేను గోస్వామిని అంతకన్నా కాదు. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడితే జాగ్రత్తగా ఉంటాను. ఏదైనా సరే సంప్రదాయం మంచి మనిషిగా మాట్లాడండి. నేను చెప్పే విషయాలన్నీ కూడా గొప్పవని చెప్పట్లేదు, సమాజంలో జరుగుతున్న విషయాలు మీకు చెప్తున్నాను. నేను ఈ రోజు మీకు ఎలా ఉంది కాబట్టి నాకు చెప్పేటువంటి అవకాశం ఉందని చెప్తున్నాను. నేను లేదా తప్పని చెప్పి ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నా, మీరు ఛానల్ పెట్టండి, రండి, కౌంటర్ నాకు వేయండి. అంటే పిచ్చి కామెంట్స్, బూత్ కామెంట్స్ పెడితే ఊరుకునే అవకాశం లేదు. మీ ఆధారం నా దగ్గర ఉంది, నీ మెయిల్ ఐడి, నీ ఫోన్ నెంబర్తో సహా నా దగ్గర ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. హెచ్చరిక కాదు ఇది, నేను కూడా నాకు రైట్స్ ఉంటాయి కొన్ని. కాబట్టి నేనేమి తప్పుదో పట్టించేటువంటి మాట మాట్లాడు, నువ్వు ఏ కేసు అన్నా వేసుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడితే మంచిది. నేను జాగ్రత్తగా గౌరవిస్తాను. నేను సరేమైనా ఈ రాశి వారికి ఈరోజు కష్టకాలం ఉంది కాబట్టి భగవద్గీత పారాయణ 9 నుంచి 17 అధ్యాయాలు చదవండి. అలాగే లక్ష్మీ అష్టోత్తరం చదవండి. ఈశ్వరుడి ఆరాధన చేయండి, శుభకరంగా ఉంటుంది. వీరికి ఉదయం 7:36 నుంచి 9:50 వరకు శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రయోజనం, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, మంచి వాళ్ళతో పరిచయం, గొప్ప వ్యక్తులతో వ్యాపార లాభం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపారం, స్వదేశంలో మంచి ఉన్నతమైనటువంటి వ్యాపార ప్రారంభం, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకో, విద్యార్థులకి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, బ్యాంక్ లాక్స్తో సహా అన్ని రకాల పరీక్షల్లో విజయం సాధించే అవకాశం, కళాకారులకి క్రీడాకళ వృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలంగా ఉండడం, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పని లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు ఉన్నాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు, అనుకున్నటువంటి పని సాధించవచ్చును, నూతన ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకోవచ్చు, ఉద్యోగంలో అనుకూలత పొందుకోవచ్చు, స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, ఆత్మస్థైర్యంతో ముందడుగు వేయడం, సోదర మధ్య సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, కుటుంబ వృద్ధి పొందుకోవడం, సత్సంతాన ప్రాప్తి, వివాహ సంబంధ చర్చలు సఫలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాల లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలత, శుభస్థితి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలకు లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, లాటరీల వల్ల, జూదం వల్ల, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన భజనంగా చెప్పవచ్చు. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు ఉన్నాయి. వీరికి 4 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి పట్టిందల్లా బంగారమే. నిజంగా చెప్పాలంటే వీరి యొక్క శ్రమ తగినటువంటి ఫలితాన్ని పొందుకునేటువంటి శుభదినం. వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం కానీ, కన్సల్టెన్సీ ఆధారపడి ఇన్నిసార్లు ఉద్యోగ ప్రయత్నించిన వారికి ఈరోజు ఉద్యోగం వచ్చడం కానీ, H1B visa కోసం మీరు వేసినటువంటి లాటరీలలో ఈరోజు అంటే H1B కావచ్చు, ఇంకేదైనా సరే లాటరీ తగిలే అవకాశం, విదేశాలకు వెళ్ళే నిమిత్తం ప్రయత్నాలు సత్ఫలితాన్ని కలిగిస్తాయి. అది ఏ కారణం చేతనో మీరు విదేశాలకు వెళ్ళగలిగేటువంటి వీసా సౌలభ్యం పొందుకుంటారు. విదేశాలు ఉన్న వారికి PR, green card లాంటిది పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల జ్యోతిష్య పండితులకు అనుకూలత, రాజకీయ రంగంలో అనుకూలంగా శుభస్థితి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు. సినిమా రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా అదృష్టయోగం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు బలంగా కనబడుతున్నాయి. ఆధ్యాత్మిక చింతన, యజ్ఞయాగాది క్రతువులు చేయడం, అలాగే కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవడం, సోదరుల మధ్య సఖ్యత, ఆస్తి వివాదాలు సమస్య పోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర. ఆరోగ్య లాభం, share market speculation, communities, crypto currency, bit coins లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి లాభం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి కార్యసిద్ధి, వ్యవహార లాభాన్ని, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకునే శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి దృఢమైనటువంటి నిశ్చయం, స్థిరమైనటువంటి ఆదాయం, గొప్ప వ్యక్తులతో వ్యాపార సంబంధ చర్చల్లో సఫలత, గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల మీ ఇంట్లో ఏదైనా వివాహ సంబంధ వేడుక జరిగే అవకాశం, లేదా కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, బంధుమిత్రుల సమాగమం, కోర్టు తగాదాలన్నీ కూడా సమసిపోయే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకు కూడా లాభాలు, వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాలకు కూడా స్థిర నివాసం, గ్రీన్ కార్డ్ PR పొందుకోవడం, IELTS, GRE, TOEFL, SAT, GMAT లాంటి పరీక్షలు విజయం ఖాయం. అద్భుతమైనటువంటి ప్రయోజనాల్ని, ప్రశాంతతని, ఆరోగ్య లాభాన్ని పొందుకోబోతున్నారు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారు కూడా అనుకూలవంతమైన జ్యోతిష్య పండితులకు అవార్డు, రివార్డు అందుకునే అవకాశం. ఈరోజు మీకు శుభకర ఆనందయోగంగా చెప్పబడుతోంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి వార ప్రారంభంలోనే ఎదురు దెబ్బ తగిలే అవకాశం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలకి, జూదానికి దూరంగా ఉండండి. బాబోయ్, ఫస్ట్ టైమే చెప్పేశాడు నెగిటివ్గా, ఈ దరిద్రుడు ఎలా చెప్తాడేమో, చెడు మాత్రం అవుతుంది మంచి మాత్రం కాదు అనుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, కామెంట్ చేస్తూనే ఉంటారు. దానికి నేను భయపడితేట, నీ జన్మజాతకంలో బలం ఉంటే అనుకూలంగా ఉంటుంది. గోచారం నీకు బాగలేదు, జాగ్రత్త. వాహనం వల్ల ఇబ్బందులు, వర్షం వల్ల మీరు ఆటంకాలు వస్తాయి, మీ ప్రయాణం ఆటంకాల్లో ఉంటుంది. మద్యపాన సేవన చేస్తే ప్రమాణం, మరణమే సంభవిస్తుంది. దానికి భయం ఎందుకు చెప్పడానికి? మొన్న మనము మనకు తెలిసినంత వరకు అయితే జూన్ 6వ తేదీ, I think so, June 6వ తేదీ రోజున ఒక వాహనం పల్టీలు కొట్టింది. ఏది? భాగ్యనగరంలో, సికింద్రాబాద్. బాగా గుర్తుపెట్టుకోండి, ఒక 2 సెకండ్లు ఆగి ఉంటే ప్రమాదం జరగకపోయేది. సరే, బతికి బట్ట పెట్టాడు, కానీ కారు ఎక్కడుంది? ఒక 3 నెలల వరకు షెడ్యూలో ఉంటుంది. అది పెద్ద బండి అది. అంటే సిగ్నల్ దగ్గర ఆపకుండా ఒక లాయర్ గారి కారుని గుద్దేసి పడిపోయాడు. అంటే ఆ రోజు ఆయన ప్రయాణం 3 సెకండ్లు అయితే సుఖవంతమయ్యేది. జ్యోతిషం కూడా అంతే. గోచారం అనేది ఆ రోజున జాగ్రత్తగా ఉంటే తను చెప్పడం, వెనుక ముందు మీరు ఆలోచించుకోవడానికి, సంయమనం పాటించడానికి, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోవడానికి, మద్యపానం చేయకుండా ఉండడానికి, లంచం పుచ్చుకోవడానికి చెప్పేటువంటి ఫలితాలు. అది వింటే ఆచరిస్తే శుభం. విని పెడచెవిన పెట్టి నా ఇష్టం నాది, వాడికేమొచ్చు, ఆడి బొంద, ఆడు ఇంకోటి చెప్పాడు, అదేం కాలేదు, వీడు సక్సెస్ అవ్వలేదు, వాడు చెప్పిందంతా నాకేం కాలేదు అనేటువంటి కామెంట్ చేసేటువంటి వ్యక్తులకి, అంటే వేరే బ్రాకెట్లో వేరే వర్డ్ వాడదాం అనుకున్న వాళ్ళే నేను, ఆ వ్యక్తులకి మనం చెప్పాల్సిన అవసరం ఏం లేదు. కాబట్టి జన్మజాతకాన్ని, గోచారాన్ని పరిశీలించుకోండి. చెప్పింది వినండి కాస్త. అనవసరంగా మాట్లాడి ఇబ్బందులు పడేటువంటి ప్రయత్నాన్ని చేయకూడదు. ఎవరిని పక్కదో పట్టించేది కాదు. పంచగ్రహ కూటమి గురించి ఇంకో దానికి చెప్పిన విషయాలన్నీ కూడా తెలుసుకుంటేనే మంచిది. ఈరోజు నాకు ఎలా ఉంది, ఎప్పుడు చూడు పూలు పళ్ళు కూరగాయలు ఇవే చెప్తాడు, ఉద్యోగం సద్యోగం అంటాడు. ఇంకేంటే ఇంకేం చెప్పాలి, నీకేం కావాలి అడగండి. కొత్తగా ఈ రోజు నీకేం కావాలి? ఉద్యోగ విషయం కావాలి, ప్రయాణ విషయం కావాలి, వ్యాపార విషయం కావాలి, తల్లిదండ్రుల విషయం కావాలి, ఆస్తి పంపకాలు కావాలి. నిన్న అన్నదమ్ములందరూ బాగున్నారు, ఈ రోజు గొడవ అవుతుంది. నిన్న సాయంత్రం అందరూ బాగున్నవాడు ఈ రోజు గొడవ అవుతుంది అంటే 10 గజాల స్థలం కోసమో లేదా పొలం గట్ల గురించో గొడవ అవుతుంది. మరి నిన్నదాకా బాగానే ఉన్నారు, ఆలింగనం చేసుకున్నారు, అలై బలై అనుకున్నారు, మరి వాళ్ళు ఏమైంది? నిన్నటిదాకా ఒక పార్టీ వ్యక్తులు ఈ రోజున ప్రతిపక్షం నుంచి మిత్రపక్షంలో ఎందుకు జంప్ అవ్వాలనుకుంటున్నారు రాజకీయ నాయకులు కూడా? ఆలోచించండి. అంటే సమయం అనేది, కాలం అనేది మనుషుల్లో మార్పు ఉంటుంది. కాబట్టి ఆ రోజు ఫలితాన్ని చూద్దాం. 4వ తేదీ వరకు మేమే గెలుస్తాం, మేమే గెలుస్తాం ప్రతి ఒక్క వ్యక్తి 5వ తేదీ నుంచి సమయం పడిచాడు, మౌనం ఉన్నాడు, 6వ తారీఖు మౌనం ఉన్నాడు, 7వ తారీఖు వచ్చేసరికి 10వ తారీఖు వచ్చేసరికల్లా ఈ పార్టీ ఆ పార్టీలోకి జంప్ అయిపోతున్నారు. అంటే ఈ 10 రోజుల కాలంలో నీ నాయకుడు చెడ్డవాడైపోయాడు, కొత్త నాయకుడు మంచివాడైపోయాడు. మరి ఎలా తెలిసింది అది? కాలంలో ఉన్నటువంటి మార్పు. కాలంతో పాటు మార్పు అంటే జ్యోతిష్యం ఉన్నటువంటి గ్రహాల మార్పు కూడా అది స్థిరంగా ఉంటుంది. గోచార ఫలితాలు స్థిరంగా ఉండవు, జన్మజాతక ఫలితాలు స్థిరంగా ఉంటాయి. స్థిరంగా అంటే ఏమిటి? ఇతను మంచి ఉద్యోగస్తుడు అవుతాడు అంటే మధ్య ఉద్యోగం అంటే ఏంటి? సెకండ్ క్యాడర్ లేదా ఫస్ట్ క్యాడర్ లాంటి ఉద్యోగస్తుడు. ఇతను సామాన్య ఉద్యోగ జీవితం ఉంటుంది, right? Third cadre, fourth cadre ఉంటుంది. ఇతను మంచి వ్యాపారవేత్త అవుతాడు. అంతవరకు చెప్పగలుగుతాం. ఆ వ్యాపారంలో ఏది చేయాలనేది జన్మజాతకంలో చూసి చెప్పాల్సిన అవసరం. దీని గురించి ఆలోచించకుండా ఇష్టం వచ్చిన వాడు ఇష్టం వచ్చినట్టుగా కామెంట్ చేస్తే ఊరుకోవడానికి సిద్ధంగా లేము మేము. మొన్న ఒక దానిలో అలా చేస్తేనే ఫోన్లు చేసి మరీ ముందు అది కామెంట్ తీయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్తా అని చెప్పాను. పోలీస్ స్టేషన్గా నేనే వెళ్తాను డైరెక్ట్గా, భయపడాల్సిన అవసరం లేదు స్వామి. నేనేమన్నా మీ దగ్గర డబ్బులు తీసుకొని చెప్తున్నాను? నా దగ్గరికి వచ్చిన వాడు, నా జాతకం తెప్పించుకున్నవాడు నాకు డబ్బులు కడతాడు, తప్పు ఒప్పు ఆయనకి చెప్తాను నేను. నా వల్ల అతను నష్టపోతాడు, అతను లాభపడతాడు. దీనివల్ల మీరు ఎంత నష్టం ఎందుకు పోతున్నారు? పోనీ జీబీ లాస్ అవుతుందా? యూట్యూబ్ జీబీ లాస్ అవుతుందా? అన్సబ్స్క్రైబ్ చేసేసి నో ప్రాబ్లం, టెన్షన్ ఎందుకు? నా వల్ల సంతోషపడేవాడు 90% ఉన్నారు, 10% నెగిటివ్ ఉన్న వాళ్ళు లేదని చెప్పట్లే, వాళ్ళకి సరిపోకపోవచ్చు ఫలితాలు. అంటే విషయాన్ని గ్రహించి ఏదైనా సరే ఈ రాశి వారికి ప్రమాదం, విద్య, ఉద్యోగ, వ్యాపార నష్టం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, జ్యోతిష్య పనులు పరువు పోవడం, విద్యార్థుల విద్యార్థులకు నష్టం పోవడం, విదేశాలకు వెళ్ళే ప్రయత్నం మానుకోవడం మంచిది. వాళ్ళ తప్పకుండా వెళ్ళాలంటే టికెట్ బుక్ చేసుకున్నాం. హనుమాన్ చాలీసా పారాయణం చేయి, 127 సార్లు పారాయణం చేయి. లంచం తీసుకోకండి, విద్యలో జాగ్రత్తగా ఉండండి, ఇతరుల మీద ఆధారపడకండి. నర్సరీ తోటలు, పూజాద్రవ్య వ్యాపారం కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఏదైనా సరే, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో జాగ్రత్తగా ఉండండి. ఇలా జాగ్రత్త పడే ప్రయత్నం చేస్తే అనుకూలవంతమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం 8:39 నుంచి 9:57 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:18 నుంచి 3:06 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 8, 9 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రయోజనం, చాలా చాలా మంచి ప్రశాంతమైన జీవనం, వస్తులాభం, వాహన లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, మాతృ సౌఖ్యము, పితృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్త వినడం, వివాహ సంబంధ చర్చల సఫలత, ప్రేయసి ప్రియుల పెద్దల అంగీకారంతో ఒకటవ్వడం, విద్యార్థులకు విద్యాలాభం, ఉద్యోగస్తులకి పదోన్నతులు పొందుకోవడం, విదేశాల్లో ఉన్నత విద్యా ఉద్యోగ ప్రాప్తి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి, రైతన్నలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో లాభాలు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమలో లాభాలు, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి కాంట్రాక్టులు కానీ ఉద్యోగ లాభం కానీ పొందుకునే అవకాశం, ధనయోగము, విద్యాలాభం బాగా ఉంటుంది. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు కలిసి వచ్చే అవకాశం, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో కూడా మంచి ఉన్నతమైన ప్రయోజనాన్ని పొందుకోబోతున్నారు. ఈ రాశి వారికి అంత అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. పర్వాలేదు. స్థైర్య, ధైర్య, ఆనంద, అదృష్ట యోగాలు, వృత్తి ఉద్యోగాల్లో లాభాలు, విద్యార్థులకు అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో మంచి లాభాలు, ఆత్మీయుల కలయిక, కుటుంబ సౌఖ్యము, ఈ ఆస్తి పంపకాల అనుకూలతలు, ఉమ్మడి ఆస్తిని అభివృద్ధి చేసుకునే అవకాశం, సోదరుల మధ్య మైత్రి, కోర్టు వివాదాల సమస్యపై అవకాశం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పని చేసే వారికి అభివృద్ధి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చును, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం అభివృద్ధి పొందుకోవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే అవకాశం, ఇలా అనేక రకాల వృత్తి, ఉద్యోగ, విద్య, విదేశీయాన ప్రాప్తి పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి ఉంటుంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఉద్యోగ లాభం, పోగొట్టుకున్నటువంటి వస్తువుల్ని, ఉద్యోగాన్ని, వ్యక్తిని, గౌరవాన్ని తిరిగి పొందుకునే అవకాశం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడల లాభాలు పొందుకోవడం, సినిమా రంగంలో కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, స్వదేశంలో పరిపూర్ణ విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, ఆత్మీయుల కలయిక, వివాహ సంబంధ చర్చల సఫలత, ఆస్తి పంపకాల్లో ముఖ్యంగా చాలా అనుకూలత ఉంటుంది.
ఉమ్మడి ఆస్తిని అభివృద్ధి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. నూతన గృహము కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. రాజకీయ ప్రస్థానంలో ఉన్నత స్థాన ప్రాప్తి పొందుకోవచ్చు. కళాకారుల క్రీడగా అభివృద్ధి, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో కూడా మంచి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు. వస్తు లాభం, ఆరోగ్య లాభం, కుటుంబ సౌఖ్యం, ఇలా అనేకమైనటువంటి ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీనరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? మీనరాశి వారికి తీవ్రమైనటువంటి విమర్శలు, ఆస్తి గొడవలు, సోదరుల మధ్య విభేదాలు, కోర్టు వాయిదాలు, కోర్టు సమస్యలు మీకు ఇబ్బంది కలగడం, కోర్టు తీర్పు వ్యతిరేకంగా రావడం. మద్యపాన సేవనం వల్ల రెండు రకాల ప్రమాదాలు. ఒకటి, ఉద్యోగాన్ని కోల్పోవడం. ఎందుకంటే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తులు కొంతమంది మరి ఏమి దరిద్రం మీ తలకెక్కిందో తెలియదు కానీ మద్యపాన సేవన చేసి ఉద్యోగ బాధ్యతల్ని నెరవేర్చడం, అక్కడ మీరు పట్టుబడడం, మీకు సస్పెండ్ అవ్వడం కాదండి, డిస్మిస్ అయ్యేటువంటి అవకాశం. అంటే జన్మలో మీకు ఎక్కడ కూడా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. ఎంత పెద్ద సర్వీస్ అయినా సరే మీరు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. జాగ్రత్త, మద్యపానానికి దూరంగా ఉండండి. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, ఇతరుల మీద ఆధారపడితే కష్టకాలం. భార్యాభర్తల మధ్య, ప్రేయసీ ప్రియుల మధ్య ఇంకొక వ్యక్తి జోక్యం ప్రమాదాన్ని కలిగిస్తుంది. అసభ్యమైనటువంటి ఫోటోలన్నీ కూడా మీరు షేర్ చేసుకోవడం, వీడియో కాల్స్లో చూసుకోవడం అనేది మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశం. ఆడపిల్లలకి పరువు భంగం, మాన అవమానం పొందుకునే అవకాశం. ఏమార్చేటువంటి దుష్టులలో ఇరుక్కోవడం, అనవసరమైన వ్యక్తులతో మత ఛాందసవాదులలో కూరల్లో ఇరుక్కొని మీ ఉనికిని కోల్పోతున్నారు, జాగ్రత్త. దానివల్ల మీకు నష్టాన్ని పొందుకునే అవకాశం. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, వ్యాపారంలో భాగస్వామ్యం మోసం చేసే అవకాశం. కళాకారుల, క్రీడాకులకు ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, నిర్మాతలు నిట్ట నిలువున మోసపోతారు, జాగ్రత్త. రాజకీయ ప్రస్థానంలో కూడా మిమ్మల్ని ఎవ్వడూ నమ్మే ప్రసక్తి లేదు. కాబట్టి మీరు ఒంటరి అయిపోయినట్టే, ప్రతిపక్షంలో విపక్షంలో ఎక్కడా లేరు మీరు. కాబట్టి మీకు రాజకీయ ప్రస్థానం ముగిసిపోయినట్టే. ఈరోజు మీరు అటువంటి ప్రయత్నాలు చేయకండి కనీసం. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, సోషల్ మీడియా సర్జనిస్టుల వారికి, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు చేపలు చెల్లె వారికి ఇబ్బంది. జాలర్లు ఎట్టి పరిస్థితులు కూడా రొయ్యలు చేపలు చెల్లె వారికి ఏమాత్రం అనుకూలంగా లేదు. జాలర్లు ఎట్టి పరిస్థితుల్లో సముద్రంలో వెళ్ళకపోవడం మంచిదన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం, అలాగే భగవద్గీత పారాయణం 8 నుంచి 16 అధ్యాయాలు చదవండి, అనుకూలంగా ఉంటుంది. ఉదయం 10:01 నుంచి 10:56 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:18 నుంచి 1:27 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 6, 7 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.